MLC గా గాదె శ్రీనివాసులు నాయుడు విజయం ప్రకటన 3 గంటల ఆలస్యంగా జరిగింది. ఆయన లొంగదీసుకోవడానికి కూటమి ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేసింది. అయితే గాదే గెలుపు ప్రకటనను ఆలస్యం చేయడంతో ఉపాధ్యాయులు ఆందోళనకు దిగారు. గాదే విజయాన్ని వెంటనే అధికారికంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. టీచర్ల ఆందోళనతో గత్యంతరం లేక గాదే గెలిచినట్లుగా ప్రకటించారు. ఆయనకు గెలుపు ధృవీకరణ పత్రం అందించారు అధికారులు. తాను ఉపాధ్యాయుల మద్దతుతోనే గెలిచానని, రాజకీయ పార్టీలతో సంబంధం లేదని చెప్పారు గాదే శ్రీనివాసులు నాయుడు.
నేను గతంలో ఉపాధ్యాయుల తరఫున పోటీ చేశాను, ఉపాధ్యాయ సంఘాల తరఫున నేను గెలిచాను, ఉపాధ్యాయ సంఘాలకి బాధ్యుడిగా ఉన్నాను నేను. మరి మేమైతే మాత్రం ఉపాధ్యాయ సంఘాల పక్షాన మరి మేము ముందుకు వెళ్తూ వచ్చాము. అందులో భాగంగానే ఈరోజు ఈ రకంగా జరిగింది. ఏదైనా ఉపాధ్యాయులు ఎన్నిక, ఉపాధ్యాయ MLC నేను ఉపాధ్యాయుల తరఫున నేను ఎన్నికయ్యాను. ఉపాధ్యాయ సంఘాల సపోర్ట్ తోటే నేను గెలిచాను.
సార్, మీ గెలుపుకు దోహదపడినటువంటి అంశాలు ఏమని భావిస్తున్నారు? ఏ విధంగా పనిచేస్తారు?
ఉపాధ్యాయుల పక్షాన పనిచేయడమే నా గెలుపుకి ప్రధాన కారణం.
అంటే మీ గెలుపుని రాజకీయ పార్టీలు తమ ఖాతాలో వేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం?
నా దాకా రాలేదు సార్. అలాగే లేదు.
అంటే అచ్చెన్నాయుడు నేరుగా ప్రకటించారు, గాదె శ్రీనివాసులు నాయుడికి మేము మద్దతు ఇచ్చాము, ఆయన గెలుపులో మా పాత్ర కూడా ఉందనే మాట్లాడారు.
రండి, నాయుడు రండి. నాకు తెలియదండి, నాకు తెలియదు.